హాయ్ అండి, మనం గత 2 సంవత్సరాలుగా రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్స్ లో ఉన్నాం. గత 2 ఇయర్స్ లో మనం 6 ప్రాజెక్టులు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరుగుతుంది. 5 ప్రాజెక్టులు ఆల్రెడీ అయిపోయినాయి. అంటే ఒక 18 నెలల క్రితం మనం మొదలుపెట్టిన ప్రాజెక్ట్ లో మొన్న ఎర్రచందనం మొక్కలు ఎలా ఉన్నాయి చూడండి. కనీసం ఇలా 2 చేతులతో కూడా పట్టుకున్నా కూడా అవర్ణంత లావైనాయి. ఇంచుమించుగా దీని కైవల్యం వచ్చి ఒక 6 నుంచి 8 అంగుళాలు ఉంది. ఇలా ముసలి చర్మం లాగా ఉంటుంది. దీని యొక్క హార్డ్వుడ్ అనేది దీనిలో ఎలాంటి మొక్కలు ఫామ్ అవుతుంది. ఈ యొక్క మొక్క వయసు వచ్చి సుమారుగా 18 నెలలేనండి, సంవత్సరం అవుతుంది. 5 ప్రాజెక్టులు కూడా కంప్లీట్ అయ్యాయి. సుమారుగా ఈ మొక్క వచ్చి ఒక 7 అడుగులు ఎత్తు పెరిగింది. ఇంచుమించు ఒక 8 అంగుళాలు లావైంది. ఈ యొక్క ఎర్రచందనం మొక్కలు నల్లమల్ల ఫారెస్ట్ కి నియరెస్ట్ గా పెరుగుతాయి. గజం ధర కేవలం 699 రూపాయలు మాత్రమే. మీ కింద నెంబర్ కి కాల్ చేయండి. ఈ 18 నెలల కాలంలో ఎర్రచందనం మొక్కలు అనేవి ఏదో ఒక మొక్క రెండు మొక్కలు పెరగడం కాదండి, ప్రతి మొక్క కూడా ఇంచుమించుగా ఒక 6-7 అడుగులు ఎత్తు పెరగడం జరిగింది. అలాగే లావు కూడా 5-6 అంగుళాలు పెరిగినాయి. సో ఈ యొక్క ఎర్రచందనం మొక్కలు అనేవి గత 18 నెలలుగా ఈ యొక్క మొక్కలు పెరుగుతూ వస్తున్నాయి. దీనికి సైడ్ బ్రాంచెస్ కట్ చేయాల్సిన సమయం వచ్చింది. సో ఆల్రెడీ అంతా పొలం అంతా కూడా దున్ని సరి చేసాం కాబట్టి ఈ మంత్ లో ఈ అన్నిటి కూడా బ్రాంచ్లు కట్ చేసి స్ట్రైట్ గా మొక్కలు పెరగడానికి కావాల్సిన ఏర్పాట్లు తీసుకుంటాం. Thank you.